యాభై ఏళ్ళుగా కష్టపడి ఆర్టిస్ట్గా బతికాను ఈ మూడు సంవత్సరాల నుంచి ఎంతో కష్టం అందరికి తెలుసు చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను కానీ ఎవరు స్పందించలేదు ఎలాగోంతవరకులోకి వచ్చి ఇంకా కొన్ని ఊరిపెడతూ ఉన్నాను నా బిడ్డ కోసం నటి మాట్లాడలేను ఎవరైనా కొంచెమైనా ఓ గాడ్ దిస్ బలం తంగా బిజన్ డైట్ సచిపోతే మీకు మనశ్శాంతిగా ఉంటది అన్ని ఇంత మంది హీరోలు తో చేసం ములొన్నల్ సినిమా చిరంజీవి గారి ప్రభాస్ గారి మహేష్ బాబు గారి జూనియర్ ఎంటి గారి అందర్ పెద్ద పెద్ద హీరోలు తో చేసా ఆ కరికర్ మంచి చేస్నే స్ట్రిచ్ లో ఉన్న నేను గాన దిడను ఉంటాం బల బిస్తుతులో ఉన్నాను ట్రీట్మెంట్ ని జేంజ్ కొలాక ఆ వస్తుగా నన్ను ఎవరికి స్పందించే గుణ లేదా ఇలా ఆత్మహత్య పాలు చేస్తారా ఒక ఆర్టిస్ట్ని అనాథగా చంపేస్తారా ఎవరి మనసు కలగదా ఎవరికైనా ఈ విషయం తెలిసా తెలియదా తెలియజేయడానికి కోరుకుంటున్నానండి ఏం మాట్లాడాల శక్తి లేదు నాకు